ఈ సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశి నవంబర్ 1వ తేదీన వచ్చింది. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు చేసే ప్రాతఃస్నానం, ప్రాతకాల దీపం, విష్ణు పూజ, జపం, దానం, ఉపవాసం వలన సకల పాపాలు నశించిపోతాయి. అలాగే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఉదాహరణకు కొండంత పత్తిని చిన్న నిప్పురవ్వ ఎలా కాల్చి బూడిద చేస్తుందో అలాగే ఒక జీవుడు తన వేల జన్మలలో చేసిన పాపాలను కాల్చివేస్తుంది ఈ ఏకాదశి ఉపవాస వ్రతం. ఈరోజు ఏ చిన్న పుణ్యకార్యం చేసినా అది సుమేరు పర్వతానికి సమానమైన పుణ్య ఫలితం ఇస్తుందని, ఈ ఏకాదశి వ్రతం చేసిన వారికి సాధించలేనివి ఏమీ ఉండవని సాక్షాత్తు బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించారు. ఈరోజు ఉపవాసం ఉన్న వారికి ధాన్యం, సంపదలు, ఉన్నత స్థానంతో పాటు పాప పరిహారం కూడా జరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞయాగాలు, వేదం చదవడం వల్ల కలిగిన పుణ్యానికి కోటి రెట్ల ఫలం ఈ ఏకాదశి ఉపవాస వ్రతం చేసిన వారికి లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షితో అన్నారు. ఉపవాసం అంటే ఏమిటి? ఉపావృత్తస్తు పాపేభ్యో యస్తు వాసో గుణైః సహ ఉపవాసః స విజ్ఞేయ సర్వభోగ వివర్జితః. పాపాల నుంచి ప్రక్షాళితులై సకల భోగాలను పరిత్యజించి సుగుణాలతో కూడుకుని ఉండడం ఉపవాసమని చెప్పబడుతుంది. సాధారణ భాషలో చెప్పాలంటే ఉప అంటే సమీపమున, వాసం అంటే వసించడం, భగవంతునికి చేరువగా ఉండడం ఉపవాసం అన్నారు. ఇది ఇంద్రియ నిగ్రహానికి సంకేతం. కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధ ఏకాదశి, బృందావన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణ కథనం. కార్తీక శుద్ధ ఏకాదశికి బోధన ఏకాదశి, దేవప్రబోధిని ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని పేర్లు కూడా కలవు. తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజునే యోగనిద్ర నుంచి మేల్కొనే రోజు కాబట్టి ఇది ఉత్థాన ఏకాదశి అయ్యింది. దీనినే హరిబోధిని ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి నాడు ప్రారంభమైన చాతుర్మాస్య వ్రతం ఈ ఏకాదశితో ముగుస్తుంది.
మహాభారత యుద్ధంలో భీష్ముడు ఈ ఏకాదశి నాడే అస్త్రసన్యాసం చేసి అంపశయ్య మీద శయనించాడు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించి రాత్రి జాగరణ చేయాలి. మరునాడు ద్వాదశి గడియలు ఉండగానే విష్ణు పూజ చేసి పారణ చేసి వ్రతాన్ని ముగించాలి. ఈ వ్రతంలో ఒకరికి అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగానదీ తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం కలుగుతుంది. వస్త్రదానం, పండ్లు, దక్షిణతో కూడిన తాంబూలాన్ని పండితులకు ఇస్తే ఈ లోకంలోనే కాక మరణానంతరం పరలోకంలో కూడా సర్వసుఖాలు లభిస్తాయి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు తమ కీర్తనలు, భజనలు, హారతులతో పాలకడలిలోని శ్రీ మహావిష్ణువును నిద్రలేపుతారు. అందువల్ల ఈ ఉత్థాన ఏకాదశి రోజున ఎవరు శ్రీ మహావిష్ణువుకు హారతిస్తారో వారికి అపమృత్యు దోషం తొలగిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి విష్ణుమూర్తికి హారతి ఇవ్వాలి. అలా కుదరకపోతే దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామికి ఇచ్చే హారతిని కనులారా చూసినా, హారతి కర్పూరం సమర్పించినా అపమృత్యుదోష పరిహారం జరుగుతుంది. మరి అత్యంత మహిమాన్వితమైన ఈ కార్తీక శుద్ధ ఏకాదశి ఉపవాస వ్రతం చేసి జన్మజన్మ పాపాలను నశింపచేసుకుని అనంత పుణ్యం సంపాదించుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.